నమస్కారం తెలియజేస్తూ నిన్న జరిగిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో జరిగిన సమావేశం మా గౌరవనీయుడు ఎమ్మెల్సీ రేవంత్ రెడ్డి గారు సమావేశంకి వెళ్ళి అక్కడ వాళ్ళతో కూర్చొని చర్చించి ఇక్కడ మాట వంద ఫీట్ల రోడ్ ఏదైతే కావాలని మనం ఎన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాము మన కళ జగిత్యాల పట్టణ ప్రజలందరి కల నెరవేరబోతుందని ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది మరి కల కోసం కృషి చేస్తున్న జీవన్ రెడ్డి గారు నిన్న వెళ్లి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది దానికి మాకు వంద కోట్ల నిధులు కేటాయించాలని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది మరి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి అన్న మీకెందుకు నేను చేస్తానని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది తొందరలోనే ఆ వంద ఇట్ల రోడ్కి ఏదైతే మాకు దానికి కావాల్సిన నిధులు వంద కోట్ల నిధులు కావాలని చెప్పేసి జీవన్ రెడ్డి గారు అడగంగానే ఇక్కడ రోడ్డు మీద ఎవరైతే వాళ్ళ ఇండు కావచ్చు వాళ్ళ స్థలాలు కావచ్చు వాళ్ళ షాపులే కావచ్చు ఏదైనా ప్రజలకు అన్యాయం జరగకుండా ప్రభుత్వం ద్వారా చర్చించి ఎట్లయితే న్యాయం జరుగుతుందో చూసి దాని ద్వారా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తాం ఎవరికి మాత్రం అన్యాయం జరగలేదు ఇది తొందరలో జరగబోతుంది మరి దీనికోసం జీవనన్న నిరంతరం కృషి చేసిండు ఎప్పటి నుంచి ఆయన కోరిక రెండు వేల ఆయన ఎప్పుడైతే మంత్రిగా ఉన్నప్పుడు చేయలేదని చాలా మంది అన్నారు కదా సో అది ఎందుకు చేయలేదు అనేది ఎవరికి తెలియదు ఆయన ఉన్నప్పుడు కొన్ని కారణాల వల్ల మనకి ఈ ప్రజల ఉన్నప్పుడు మనకి అరవై ఫీట్ల చేసేది కానీ ఇప్పుడు వంద ఫీట్లు చేయాలని అనుకున్న అప్పుడు ఏమైందనంటే మనకు ప్రభుత్వం లేదు మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన గెలలేకపోయాడు గెలవకపోయినా కూడా ప్రతి క్షణం ప్రజల కోసమే ఆలోచిస్తున్నాడు కేవలం ప్రజల కోసం ఆలోచించే మనిషి అయినా ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఏనాడు రెస్ట్ తీసుకోలేదు మరి పోనీ ఎంపీ ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఏనాడే ఇంట్లో కూర్చోలేడు నిరంతరం ప్రజల కోసం కష్టపడుతున్నాడు క్షమిస్తున్నాడు ఏ ఒక్క రోజు కూడా నేనెందుకు తిరగాలి నేను ఎందుకు పనిచేయాలి నేను ఇంట్లోనే ఉంటాను కదా అని ఏనాడు అనుకోలేదు పొద్దున్న లేసిం కాడ నుంచి రాత్రి వరకు ప్రజల్లోనే ఉంటూ ప్రజల కోసమే పనిచేస్తూ నిరంతరం కృషి చేసే ఏకైక నాయకుడు మన జీవనన్న మరి జీవనన్న గారు ఆయన కళ ఈ రోజు ఇప్పుడు నెక్స్ట్ రానున్న రోజుల్లో తీరబోతుంది కాబట్టి అలా తీరబోతుంది కాబట్టి మనందరం చాలా సంతోషంగా ఉండాల్సిన రోజులు అట్లాగే మన పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు సంవత్సరంలో మంత్రిగా ఉన్నప్పుడు మనకు నర్సింగపూర్ రోడ్లో ఉన్న జాగలను ఆపి దానికి ఒక టిఆర్ నగర్ అనే పేరు నామకరణం చేసి అక్కడ దాన్ని ప్రతిపాదించిన ఏకైక మంత్రి మన జీవన్ రెడ్డి గారు అక్కడ ఉన్న గృహాల అంటే అందరికి గృహాలు నిర్మించి ఇవ్వడానికి కారణం జీవన్ రెడ్డి గారు అట్లనే ఇప్పుడు మళ్ళీ ఏదైతే ఇంద్రం ఇల్లు ఇండ్లున్నాయో అర్బన్ కాలనీ దానికి కూడా జీవనన్ననే చొరవ తీసుకొని నిరు నిరుపేదలు ఇండ్లు లేని నిరుపేదల వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి ఆలోచించుకొని అక్కడ ఏదైతే ఉందో ఆ జాగలన్నీ కేటాయించి పేదలకు ఇండ్లు కట్టివ్వడం జరిగింది అప్పుడు పదహారు ఇండ్లు పదహారు వందల ఇండ్లు కట్టించి నిరుపేదలకు ఇవ్వడం జరిగింది కాబట్టి దాని తర్వాత ఇంకేవైతే మిగిలిన స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలలో గత ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ అని చెప్పేసి కట్టి ఇవ్వడం జరిగింది మూడు వేల రెండు వందల ఇండ్లు కేటాయించడం జరిగింది దాని తర్వాత ఇంకేవైతే మిగిలి ఉన్నాయి ఇండ్లు ఇంకా పదహారు వందల ఇండ్లు మిగిలి ఉన్నాయి ఆ జాగలు మిగిలి ఉన్నాయి అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు రానున్న రోజులందా ఇంద్రమ ఇండ్లు అని చెప్పేసి కట్టించి ఇవ్వడం జరుగుతుంది అది కూడా జీవనన్న గారి చెరువతో మళ్ళీ దానికోసం కూడా నిధులు కేటాయించుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తీసుకొస్తానని చెప్పేసి జీవన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది దాంతో పాటు ఇప్పుడు ఏదైతే ఉందో ఈ వంద ఫీట్ల రోడ్ది ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరి కళ నెరవేరుతుంది కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అట్లాగే హిందీ ఏవైతున్నాయో వాళ్ళకి జాగలు వచ్చినాయి చాలా మందికి ఈ జాగలు ఏదైతే ఉందో వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి కూడా గవర్నమెంట్ నుంచి అంటే ప్రభుత్వం నుంచి వెళ్ళి ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది ఎవరికి డిసి వర్గాల వారికి ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది ఇంకా ఇతర వర్గాల వారికి ఆరు లక్షలు కూడా ఇవ్వడం జరుగుతుంది సో ఇది అందరూ దయచేసి గమనించాలి ఎందుకనంటే ప్రభుత్వం కేవలం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉన్న మన ప్రజల కోసం ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి న్యాయబద్ధంగా గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకోబోతుంది అందరికి అందరి పక్షాన ఆలోచించి ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరి పక్షాన్ని ఆలోచించి ప్రభుత్వకి న్యాయం చేస్తుంది ఖచ్చితంగా జీవనన్న గారు చొరవ తీసుకొని ఇప్పుడు ఏదైతే వంద ఫీట్ల కోసం చొరవ తీసుకొని వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడిరో ఇప్పుడు ఈ ఈ ఐదు లక్షలే కావచ్చు ఆరు లక్షలే కావచ్చు ఇంకా పదహారు వందల డబుల్ బెడ్రూమ్లే కావచ్చు దీనికోసం కూడా చొరవ తీసుకొని ముందుకెళ్లి పనిచేస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది మన ముఖ్యమంత్రి గారికి మా జగిత్యాల పట్ల ఆయనకున్న ప్రేమ అభిమానం మా పైన చూపించినందుకు మన ఎమ్మెల్సీ గారు వెళ్ళినప్పుడు సానుకూలంగా స్పందించినందుకు ముఖ్యమంత్రి గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా జగిత్యాల పట్టణ ప్రజలందరి తరఫున మా కౌన్సిలర్స్ అందరి తరఫున నేను శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంటే సంధ్యాన్ని వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ల కోసం నిధులు తీసుకొచ్చానని చెప్పారు ఇప్పుడు యావ రోడ్ని ఎమ్మెల్సి గారు తీసుకొస్తానని చెప్పారు ఇవి హండ్రెడ్ ఫీట్ రోడ్ కదా ఇంకా అమౌంట్ శాంక్షన్ కాలేదు దానికోసమే వెళ్ళి దానికోసమే వెళ్ళి కాబట్టి తీసుకొస్తానని చెప్పారు మేము యాక్చువల్లీ కౌన్సిల్ తీర్మానం కూడా మొన్న జరిగింది మొన్న లాస్ట్ లో

మేము ఎంత ఇండిపోతాయి అంటే రోడ్ మీద ఏదైతే ఉన్నదో అవన్నీ సగం సగం వరకు అయితే ఎంత ఇప్పుడు మనకు వంద ఫీట్లు ఎక్స్టెన్షన్ చేసుకుంటే ఒక ఇల్లు ఎంత వరకు పోతుంది అనేది చూసుకొని అంతవరకు తీసేయడం జరుగుతుంది అంతవరకు పెయిన దానికి మేము ఖచ్చితంగా కట్టి ఇవ్వడం కూడా జరుగుతుంది అది కూడా ప్రభుత్వ న్యాయం ద్వారా ఇప్పుడు డబ్బులు కేటాయింపు అని అంటే మాత్రం దానికి మేము ఒక జస్ట్ ఒక వేసుకున్న ఇస్టిమేషన్ మాత్రం డెబ్బై కోట్లు మాత్రమే వేసుకున్నాము కానీ అది పూర్తిగా మేము హండ్రెడ్ పర్సెంట్ వేసుకున్న అమౌంట్ అయితే కాదు జస్ట్ ఒక ఎస్టిమేషన్ మాత్రమే వేసుకున్నాం జీవన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చిన తర్వాత నిధులు కేటాయించిన తర్వాత మేము మళ్ళీ కూర్చొని దానికి కరెక్ట్గా ఒక ఎస్టిమేషన్ వేసుకొని మేము చేస్తాం తప్పకుండా పూర్తి స్థాయిలో ఇండు కోల్పోయిన వాళ్ళకి పూర్తి స్థాయిగా న్యాయం చేయడానికి మేము చూస్తాం నష్టపరిహారం ఇస్తామని చెప్తున్నాం వాళ్ళకి ఇప్పుడు అంటే ప్రభుత్వం తరఫు నుంచి వెళ్ళి ఖచ్చితంగా న్యాయం చేస్తాం వాళ్ళకు ఈ నిధులే డెబ్బై కోట్లు ఎస్టిమేషన్ చేసుకున్న దాని గురించి అది జస్ట్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ చేయలేదు జస్ట్ ఒక అనాలిసిస్ గా చేసుకొని పెట్టుకున్నాం ఉన్నప్పుడు వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీవన్ రెడ్డి గారు ఇంకొక విషయాన్ని కూడా ప్రతిపాదించి ఇక్కడ ఉన్న అర్బన్ కాలనీ రెండు వందల ఎకరాలు అది ప్రభుత్వ స్థలం ఆపి దాన్ని కొనుగోలు చేసి ఇవాళ దాంట్లోనే డబుల్ బెడ్రూమ్ కట్టించడం జరిగింది అంతకుముందు ఇంద్రం ఇల్లు కట్టించడం జరిగింది ఇంద్రం ఇళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ గత ప్రభుత్వం ఏం చేసినాక దాంట్లోనే డబుల్ బెడ్రూమ్లు కట్టించడం జరిగింది ఇప్పుడు మళ్ళీ ఏదైతే ఇంకా మూడు వేల రెండు వందల ఇండ్లు ఇచ్చిర్రో సో అది కాకుండా ఇంకా పదహారు పదిహేడు వందల ఇండ్లు బ్యాలెన్స్ ఉన్నాయి దాంట్లో అవి కూడా ఇవ్వడం జరుగుతుంది దాని తర్వాత ఇంకా ఇంద్రం ఇండ్ల స్థలాలు ఏవైతున్నాయో దాంట్లో కూడా ఇల్లు కట్టించడం జరుగుతుంది ఇల్లు ఇల్లు రాని వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వడం జరుగుతుంది నిరుపేదల ఇల్లు లేని నిరుపేదల ఏ కుటుంబం అయినా సరే వాళ్ళను ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి గుర్తించి నీకు కానీ నాకు కానీ నీకు దగ్గర నాకు దగ్గర ఎవరి ఎవరికి కాకుండా ప్రభుత్వం గుర్తించి నిరుపేదలు ఎవరైతున్నారో వాళ్ళకి మాత్రం ఇల్లు కేటాయించాలో ఖచ్చితంగా మేము చూస్తాం ఎట్లా అధ్యక్ష